అబ్బాయి వంగవీటి శంతను కుమార్, ఇవన్నీ చాలా జరిగిపోయినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఆ తర్వాత ఏకైక సమస్య ఏంటంటే రంగా జనాల్ని దోచుకుని సంపాదించలా.
హ్మ్.
వంగవీటి రంగా జనాల్ని దోచుకుని సంపాదించలా, సంపాదించి కూడబెట్టుకుని తన కుటుంబం బాగుపడాలని చూడండి.
హ్మ్.
ఇవాళ ఏ నాయకుడు చివరికి బచ్చా కౌన్సిలర్ కార్పొరేటర్లు కూడా కోట్ల కోట్లు ప- దాచుకుని నెక్స్ట్ ఎలక్షన్స్కి ఎంత ఖర్చు పెట్టాలని లెక్కలేసుకుంటున్న రోజుల్లో ఆ రోజున రంగా దలుచుకుంటే బెజవాడలో సగం ఆస్తి అతంది అవుతుంది.
హ్మ్.
రంగా చనిపోయాక దోపిడీకి గురైనటువంటి లేదా ధ్వంసమైన ఆస్తులు విలువ లక్ష కోట్లు ఆ రోజుల్లో.
హ్మ్.
ఆ రోజుల్లో లక్ష కోట్లు అంటే ఈ రోజు ఎట్లా ఉందో చూడండి.
అవును. హ్మ్.
అంత అతనుకున్న హవా.
హ్మ్.
బట్ అతను సెటిల్మెంట్ చేస్తే ఇదిగో నువ్వు ఈ షాప్ ఇచ్చేసేయి నాకు అనేది కాదు. ఎవడిది అన్యాయం అయితే వాడిది అన్నాడు, ఎవడిది న్యాయం అయితే వాడికి ఇప్పించాడు. కానీ మిగతా వాళ్ళు తమ దగ్గరకు వచ్చిన వాడిది న్యాయం, వాడు చెప్పినటువంటి వాడు ఎవడైతే ఉంటాడో వాడు అన్యాయం చేసినట్టుగా ఫీల్ అయ్యి అవతల వాళ్ళని దెబ్బ. అంటే లాయర్ గారు కనుక మొదట మన దగ్గరికి ఎవరు వస్తారో నా కక్షిదారు చేసింది రైట్, ఆడు మర్డర్ చేసినా సరే అన్నట్టు కోణం ఎట్లా ఉంటుందో అక్కడ సెటిల్మెంట్ అట్టా జరిగింది విజయవాడ.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా తనే ఓ పోలీసు లాగా, తనే ఒక జ్యుడిషియరీ లాగా వ్యవహరించిన వాడు రంగా.
హ్మ్.
అందుకనినే బాధితుడు న్యాయం పొందాడు, కానీ ఆయనకేం నజరానాలు ఇచ్చుకునే స్థాయి కాదు వాడు.
హ్మ్. హ్మ్.
కానీ కొన్ని వేల లక్షల మందికి న్యాయం జరిగింది.
అవును.
అలాగని నేను ఆ సెటిల్మెంట్లు రైట్ అన్నా.
అదే. హ్మ్.